చిన్న చిన్నగా సరే నా అదృష్టం దురదృష్టం తెలియదు, ఒక వన్ పాయింట్ ఫైవ్ మార్క్స్తో వెళ్ళిపోయింది. ఇప్పుడు
ఎస్ఐ తెలుగులో పోయింది, just Telugu one thirty marks arithmetic reasoning లో వచ్చినాయి.
తెలుగులో పోయింది.
వన్ థర్టీ మార్క్స్ కొట్టించిన అంటే గ్రేట్ అసలు.
ఆ, ఇది
Out of two hundred one thirty marks
ఇంకొకటి సార్ సార్ బేసిక్ నుంచి చాలా స్టా స్టార్టింగ్ నుంచి చెప్తాడు సార్, జీరో నుంచి చెప్తాడు. దానికి మనం ఏం చేయాలి, మంచి బేసిక్ బేసిక్తో నేర్చుకుని హై స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచే మనం చూసుకోవాలి. ఇంకొకటి మనం ఇప్పుడు ఫర్దర్ పోవాలంటే మెయిన్ పాత క్వశ్చన్స్ పేపర్ తీసుకోవాలి. ఇది మన టీఎస్ఎల్ఆర్బి, టీఎస్ఎస్పి సంథింగ్ వస్తే అన్ని కలెక్ట్ చేసుకొని దాని మోడల్ ఎట్లా ఉంది, ఇప్పుడు డే బై డే అయితే పేపర్ ఆఫ్ చేంజ్ అవుతుంది, మోడల్ ఆఫ్ క్వశ్చన్ చేంజ్ అవుతుంది.
change అవుతుంది.
దాన్ని బట్టి మనకు ఒక ప్లాన్ వస్తుంది. దాన్ని బట్టి ఇంకొకటి మనం చెప్పాలంటే మన సెల్ఫ్ మనకే ఉండాలి, వేరే వాళ్ళు ఏం చేస్తుంటే మనకు సంబంధం లేదు. నేను చెప్పాలంటే బిలో యావరేజ్ స్టూడెంట్, నిజంగా చెప్తున్నా. నేను బిలో యావరేజ్ టెన్త్లో కూడా నాకు ఒక సెవెన్ పాయింట్ సంథింగ్ వచ్చినాయి, ఇంటర్మీడియట్ సేమ్ అంతే, డిగ్రీ కూడా అంతే. బిలో యావరేజ్ నుంచి సార్ దయ వల్ల మనం ఏంది మన మ్యాథ్స్ వల్ల కొంచెం ఇక్కడ దాకా వచ్చిన. అయితే మనం ఏంది సెల్ఫ్ మనకి ఏది రాదు ఫస్ట్ అది చూసుకోవాలి. ఫస్ట్ మనం ఎలా వీక్ ఉన్నాం అది ఒక మనం మనం సెల్ఫ్ ఒక రాసుకోవాలి డైరీలా సంథింగ్ పేపర్లా. మనకి మ్యాథ్స్ రాదు, ఎందుకు రాదు మ్యాథ్స్, మన బేసిక్ ఉండవు స్టార్టింగ్ మల్టిప్లికేషన్ క్యాలిక్యులేషన్ రాదు మనకు. మనం చేసుకుంటాం పెద్ద పెద్ద సమ్ కానీ లాస్ట్ వచ్చేమో మీరు గమనించండి, మొత్తం పైనుంచి కొత్త క్వశ్చన్ వస్తుంది కానీ లాస్ట్ రాగానే మాకు క్యాలిక్యులేషన్ రాదు, అక్కడ అయిపోతుంది, అక్కడ టైం వేస్ట్ అవుతుంది. ఎందుకు బేసిక్ నుంచి రాదు మనకు, బేసిక్ నుంచి. అందుకొరకే మన క్లా క్యాలిక్యులేషన్ మెయిన్ ఇంపార్టెంట్. టేబుల్స్ ఇవన్నీ మనం మన మన పక్కన నుంచి చూసుకోవద్దు, మనం మనకు ఎంత ఉందో మనం చూసుకోవాలి ఫస్ట్. దాన్ని బట్టి మనం ఫర్దర్ వెళ్తే మనకి ఇంకా చాలా ఇంకా అతి త్వరలో నోటిఫికేషన్ ఉంది. సార్ దగ్గర లాస్ట్ దాకా ఉండండి, ఎవరు చెప్పినా చెప్పకుండా మాకు సంబంధం లేదు. సార్ నమ్ముకుంటే చెప్తున్నాగా ఖచ్చితంగా మీరు వచ్చి ఇక్కడ మాట్లాడదాం. మళ్ళా సిన్సియర్గా వర్క్ చేశాను సార్. నేను చెప్తున్నాగా దగ్గర చాలా రోజులు ఒక జస్ట్ ఒకటే రోజు లేట్ అయింది సార్కి రావడం ఇన్స్టిట్యూట్ అంతే. మళ్ళీ ఇమీడియట్లీ కాల్ చేసి చెప్పండి, నేను నాకు సంథింగ్ బేబీ ప్రాబ్లం ఉంది, సంథింగ్ స్కూల్కి సంథింగ్ ఇచ్చి పెట్టాలి, అందుకొరకే లేట్ అయింది సమయం. నేనే మళ్ళీ కాలేజ్ ఆ ఒక్క రోజే మేము రాకముందే ఫైవ్ మినిట్స్ బిఫోర్ సార్ వచ్చి ఉంటాడు. అప్పుడు అప్పుడు అట్లా ఉండేది సార్. అంత ఫస్ట్ వర్క్ రాదు, మేము మేము రాకపోదు, మేము టెన్ మినిట్స్ తర్వాత క్లాస్ అయినా స్టార్ట్ అయిన తర్వాత సార్ మాకు మనం యాక్చువల్లీ మనం ఏం చేయాలి, సార్ గురించి మనం వెయిట్ చేయాలి, లేక సార్ మన గురించి వెయిట్ చేస్తాడు.
ఇప్పుడు ఇప్పుడు లేట్ చేస్తానేమో
అట్లా ఉంది సిచ్యువేషన్. మీరు ఎట్లా అనుకుంటా ఇప్పుడు తెలుసు సేమ్ ఇక్కడి నుంచి వెళ్ళి వచ్చినాం మేము కూడా. అందుకొరకే నేను ఏంది మన ప్లాన్ వేసుకోవాలి. ఎవరు మనం ఫస్ట్ మనకు సెల్ఫ్ అని పక్కన అంత చదువుతుంటే మనకు అవసరం లేదు. మనం ఎంత ఉంది జిఎస్ కానీ మ్యాథ్స్ కానీ మనకు ఫస్ట్ స్టాటిక్ సిలబస్ చేసుకుని ఖతం చేసుకోవాలి. పాలిటీ ఇట్లా సంథింగ్ ఉంది, ఇంకా ఈ జిఎస్ గురించి చెప్తున్నాం. కరెంట్ అఫైర్స్ ఇప్పుడు మెయిన్ మీరు పేపర్ చూడండి, నేను ఎస్ఏ పేపర్ కూడా చూసిన. కరెంట్ అఫైర్స్ ఎట్లా వస్తున్నాయంటే స్టాటిక్ జిఎస్ బట్టి వస్తున్నాయి, స్టాటిక్ జీకే లాగా వస్తున్నాయి.
స్టాటిక్
ఇప్పుడు పాలిటీ ఉంది, పాలిటీలో ఇప్పుడు ప్రెసిడెంట్ ఎట్లా ఎలక్ట్ అయ్యే రాదు, అట్లా కాంట్రవర్సీ ఉంటే వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా ఏంది రిలీజియస్ ఉంది, రిలీజియస్లో కొట్టి దాని బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తున్నాయి క్వశ్చన్స్. ఇవి కొంచెం మనకు లూప్ లైన్ దొరికినాయి అనుకో, మనం వేరే కన్నా మనం ముందు ఉంటాం.
ఇంకా ఇంకా వీళ్ళకి నేను only arithmetic reasoning pure maths చెప్పిన, జిఎస్ చెప్పలే.
అవును,
ఇప్పుడు నాకు ఒక ఇన్స్టిట్యూట్ ఉంది సొంతది.
ఇన్స్టిట్యూట్ ఉంది, మేము లేదు లేదు.
వీళ్ళకి లేకుండే జిఎస్. మీకు స్టాటిక్ జీకే చెప్పిస్తున్నా గుర్తుందా? మీరు చెప్పినా కూడా అది కూడా వినండి, అది చాలా డేంజరస్, అది మీకు తెలియకుండా అది పనికి వస్తుంది అని చెప్పిన.
అవును అవును
ఇప్పుడు ఏం చెప్తున్నాడు చూడండి.
అవును స్టార్టింగ్
ఏ మళ్ళా తర్వాత ఏం చేసిన మనోడు ఈ ట్వంటీ త్రీలో అయిపోయింది జాబ్ వచ్చినాక ట్వంటీ నైన్టీన్లో ఖాళీ ఉన్నాడు.
అవును
సార్ క్యా కర్నా సార్ అంటే ఫోన్ చేసి ఏం చేయాలి సార్ అంటే ఎల్ఎల్బి చేయి, ఏదో ఒకటి ఏదో ఒక పీజీ చేయి, ఖాళీ ఉండకని చెప్పిన.
అవును ఏం చేసినాం? అవును, ఎల్ఎల్బి అయిపోయింది.
వీళ్ళంటే సరే ఫైనాన్షియల్గా బా బాగాలేదు కాబట్టి వీళ్ళు జాబ్లోకి వెళ్ళి అయినా కూడా బాగాలేదు, అయినా కూడా ఎల్ఎల్బి చేసుకుంటే ఏదో ఒకటి చేసి
ఎల్ఎల్బి చేసినాం, మైనారిటీ వచ్చింది. ఇక అలా మైనారిటీ కాలేజ్ ఫ్రీ సీట్ దొరికింది.
అది
చిన్న చిన్న అక్కడ చేసుకున్నాం. అయితే మనకు నేను లాస్ట్గా నేను చెప్తాను అనుకుంటే మన సెల్ఫ్ మనం చూసుకోవాలి. అంటే వేరే వాళ్ళకి మనం పోల్చుకోవద్దు. ఆయన ఎక్కువ ఆయన నేను ఇప్పుడు నేనున్నా ఈయన ఉన్నా, నాకు టూ టైమ్స్ చదివితే నాకు రాదు, ఈయనకు వన్ టైం చూస్తే ఈయనకు వచ్చేస్తుంది. అయితే నేనేం చేయాలి, టూ టు త్రీ టైమ్స్ నేను చదువుకోవాలి. దాన్ని చూసుకున్నాక నాకు అప్పుడు పర్ఫెక్ట్ అని వస్తుంది. ఇప్పుడు ఈయనకు వన్ టైం వస్తుంది, నాకు కూడా రావాలంటే అది కాదు, అది అందరు ఈక్వల్.
అది.